హుస్నాబాద్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో స్ఫూర్తి అసోసియేషన్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ గ్రాండ్గా నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా గ్రంథాలయం chairman Kedam Lingamurthy, municipal chairperson Akula Rajitha వెంకన్నలు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎన్నో అనుకోని సంఘటనలు జరిగాయని గుర్తు చేసుకున్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంకి మంత్రి పదవి రావడం చాలా సంతోషంగా ఉందని పలువురు ఆనందం వ్యక్తం చేశారు. కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. పలువురు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో single window chairman Bolisetti Shivaiah, municipal floor leader Chittari Padma Ravinder, councillor Doddi Srinivas, Vallapu Raju, J A C నాయకులు మేకల వీరన్న యాదవ్ మరియు మాజీ ఎంపీటీసీ ఎండి హసన్, ఎంఈఓ మనీలా, మాజీ వైస్ ఎంపీపీ గడిపే మల్లేష్, ఉపాధ్యాయులు, స్ఫూర్తి అసోసియేషన్ సభ్యులు తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
ఈరోజు స్ఫూర్తి ఆధ్వర్యంలో మరి పందిళ్ళ శంకర్ సార్ అధ్యక్షతన జరిగిన get together two thousand twenty five సంవత్సర ఆంగ్ల నూతన సంవత్సరానికి welcome చెప్తూ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కు వీడ్కోలు సమావేశం జరిగింది. మరి మన మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కోల్పోవడం చాలా బాధాకరం. అయినప్పటికీ మనం ఆంగ్ల నూతన సంవత్సరానికి నాంది నిత్య నూతనంగా మనం ముందుకెళ్ళడానికి కోసం ఈరోజు welcome party ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి హుస్నాబాద్ పట్టణ ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతోటి సంతోషంగా పాడి పంటలతోటి ముందుకెళ్ళాలని, మరి ప్రతి ఒక్కరూ కూడా ఐకమత్యంగా ఉన్నప్పుడు మరి ఇదివరకు ట్వం రెండు వేల ఇరవైకి ముందు మన హుస్నాబాద్ పట్టణం అంటేనే తెలియని పరిస్థితులు, మారుమూలగా ఒక పట్టణం ఉండేది అన్నట్టు ఉండేది. కానీ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ తర్వాత ఎంతో జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు అవార్డులు రావడం అనేది స్వచ్ఛ సర్వేక్షణలో మరి ఇంత చైతన్యం పొందడం చాలా సంతోషకరం. మున్ముందు కూడా హుస్నాబాద్ పట్టణాన్ని మరి అభివృద్ధి దిశలో తీసుకెళ్లేందుకు ప్రతి ఒక్కరి సహకారం ఉండాలని కోరుకుంటూ అందరం కలిసి హుస్నాబాద్ పట్టణాన్ని అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్దామని ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
తిరుపన్న వీళ్ళంతా కలిసి ఫస్ట్ జనవరి రోజు నాడు ఒక గెట్ టుగెదర్ పెడతారు. పోయిన సంవత్సరం ఏమేమి అభివృద్ధి అయింది మానవులకు, ఇక్కడ మనుషులకు, మళ్ళా ఈ సంవత్సరం ఏం కావాలి, భవిష్యత్తులో ఏం కావాలి అనేది ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ లాగా ఒక వ్యూహము, ఒక భవిష్యత్తులో ఏం చేయాలనేది ఒక ఆలోచన కార్యక్రమం జరుగుతుంది. ఇది మంచి ఓ ఇరవై నాలుగు ఏళ్ళ నుంచి జరుగుతూ ఉన్నది ఇది. దీని ప్రకారమే మనము రాజకీయంగా, ఆర్థికంగా, ప్రభుత్వ పరంగా, సౌకర్యాల పరంగా ఎట్లా ఎదగాలి, విద్యా, వైద్యం, ఉపాధి, వ్యవసాయము, మహిళా రంగము, ఇట్లా ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఏమేమి లేవు, ఏమేమి ఎట్లా చేసుకుంటే మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది, రాజకీయాలకు అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా మనం ఎట్లా అభివృద్ధి చేసుకోవాలి, ఈ ప్రాంతాన్ని ఉన్న వాళ్ళందరికీ ఎట్లా ఉపాధి కలిగేటట్టు చేసుకోవాలి, వేరే ప్రాంతాల నుంచి ఈ ప్రాంతానికి వచ్చి ఎట్లా వాళ్ళు బ్రతుకుదెరువు కోసం ఉండేటట్టు ఈ ప్రాంతాన్ని ఒక అభివృద్ధికి ఎట్లా తీసుకురావాలని మేధావులు, రిటైర్డ్ టీచర్లు, టీచర్లు, రాజ వివిధ రాజకీయ పార్టీలు అందరినీ పిలిచి ఈ ప్రాంత అభివృద్ధి కోసం మనం ఏం చేయాలనేది ఒక బాధ్యతాయుతమైన చర్చ చేయటం, దాని గురించి భవిష్యత్తులో ఒక సంవత్సరం అంతా వాళ్ళ ప్రయత్నం చేయడం అనేది జరగడం కోసం ఇక్కడ గెట్ టుగెదర్ జరుగుతుంది. అదే పోయిన సంవత్సరం రమణబాబు అనే టీచర్ జరుగుతుంటాయి కాబట్టి మనం అందరం దీంట్లో పాల్గొనాలి. వీలు పడకపోతే దీంట్లో చేసిన ఆలోచనలకు సహకరించాలి. దీంట్లో ఇంకా కొత్త రకం ఆలోచనలు ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏవైతే బాగుంటాయో దాన్ని ప్రతిపాదన చేసి దీంట్లో ఇంక్లూడ్ చేసి అభివృద్ధి చేయాలని ఈ వాళ్ళు ఏదైతే ఆశిస్తారో దాని ప్రకారంగా మనం బాధ్యత ఉన్నదని మనం కోరుతా ఉన్నాం. అధికారంలో ఉన్నా లేకున్నా ఈ ప్రాంత అభివృద్ధి ఎట్లా చేయాలనేది ఒక ఆలోచన కోసం జరుగుతున్న ఈ మంచి చర్చ మనం అందరం పాల్గొని సహకరించాలని కోరుతూ సెలవు. సంవత్సర శుభాకాంక్షలు.
సంవత్సర వేడుకలు హుస్నాబాద్ మున్సిపల్ టౌన్ హాల్లో కార్యక్రమాలు వేడుకలు జరగడం చాలా సంతోషం. ఈ సందర్భంగా మన రాష్ట్ర మంత్రివర్యులు మన పొన్నం ప్రభాకర్ గారికి, కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారికి, తర్వాత హుస్నాబాద్ పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, హుస్నాబాద్ నియోజకవర్గం పట్టణం మరి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా చాలా అభివృద్ధిలో ముందుకు వచ్చింది. ఇరవై ఐదులో కూడా హుస్నాబాద్ను పట్టణాన్ని, నియోజకవర్గాన్ని కూడా ఈ ప్రాంత రైతాంగ చిరకాల కోరిక వరద కాలువ ద్వారా మన గౌరవల్లి ప్రాజెక్టు నుంచి లక్ష ఇరవై నాలుగు వేల ఎకరాలకు మంత్రి మరి ఆహర్నిశలు రైతాంగం కోసం మరి కృషి చేస్తాడు. వారి కలలు నెరవేరుతాయి తప్పకుండా. దానికి అప్పుడే రైతులు అంత చిరునవ్వుతో ఉండాలని, పాడి పంటలు పండాలని, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కూడా బాగా అభివృద్ధి జరగాలని.
హుస్నాబాద్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో స్ఫూర్తి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగే నూతన సంవత్సర వేడుకలకు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలను భారతీయ జనతా పార్టీ పక్షాన తెలియజేస్తా ఉన్నాం. ఈ నూతన సంవత్సరం ప్రజలందరి జీవితాలలో సుఖ సంతోషాలు, ఆనందోత్సవాలు వెల్లివిరియాలని, అలాగే హుస్నాబాద్ పట్టణం అన్ని రంగాలలో అభివృద్ధి సాధించాలని, ప్రజలంతా కూడా అభివృద్ధికి పట్టం కడుతూ ఈ హుస్నాబాద్ పట్టణాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు దిశలో అందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుతాం.
ఆవరణలో స్ఫూర్తి అసోసియేషన్ ఆధ్వర్యంలో పందిల శంకర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ నూతన సంవత్సర వేడుకలను మన హుస్నాబాద్ మున్సిపల్ చైర్మన్ గారు మరియు హుస్నాబాద్ పట్టణానికి చెందిన రాజకీయ అన్ని పార్టీల రాజకీయ నాయకులు అందరూ వచ్చి ఈ వేడుకలో పాల్గొనడం జరిగింది. ఈ హుస్నాబాద్ పట్టణానికి మన పొన్నం ప్రభాకర్ గారు మరియు మరి అన్ని విధాల అభివృద్ధి కార్యక్రమాలను చేస్తారని మరియు హుస్నాబాద్ పట్టణ మరియు పదిహేడవ వార్డు ప్రజలకును హుస్నాబాద్ ప్రజలకు ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు చేసుకుంటూ నమస్కారం.
అధ్యక్షుల వారైన పందిళ్ళ శంకరన్న గారు మమ్మలను న్యూ ఇయర్కు గెట్ టుగెదర్గా ఒక విశేష నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియడానికి అందరికీ గెట్ టుగెదర్ అనేది పెట్టడం జరిగింది. అందులో మన హుస్నాబాద్ మంత్రికి రాత్రే జూమ్ మీటింగ్లో మాకు కూడా మంత్రివర్యులు కూడా అందరికీ గెట్ టుగెదర్గా మమ్మల్ని ఒక్కదాటిగా జూమ్ మీటింగ్లో తీసుకొని మాకు కూడా శుభాకాంక్షలు తెలియజెప్పిండు. ఇప్పుడు మధ్యాహ్నం రెండు గంటల వరకు మంత్రి గారు హుస్నాబాద్కి వస్తారు. హుస్నాబాద్ పట్టణము రెండు వేల ఇరవై నాలుగు పొన్నమన్న హుస్నాబాద్కు రావడంతో పాటు ఎమ్మెల్యే గెలవడం, అందులో మంత్రి పదవి రావడం, అందులో మళ్ళా మన హుస్నాబాద్కు ఒక పోస్టు మన కేడల లింగమూర్తి గారికి, మాజీ సర్పంచ్ గారికి గ్రంథాలయం చైర్మన్ ఇవ్వడం జరిగింది. హుస్నాబాద్ అభివృద్ధి దిశలకు తీసుకెళ్లడము మన మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారు ఒక వన్ ఇయర్లోనే ఒక వెయ్యి కోట్లు తీసుకురావడం జరిగింది. అందరికీ హుస్నాబాద్ అభివృద్ధి కావాలి. హుస్నాబాద్ పట్టణ ప్రజలకు, హుస్నాబాద్ నియోజకవర్గం ప్రజలందరికీ, మరి అందులో ఏడో వార్డు నా పట్టణ ప్రజలందరికీ, నా వార్డు ప్రజలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరి జీవితంలో సుఖ సంతోషాలు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. హుస్నాబాద్ ప్రాంతం కూడా మరింత అభివృద్ధి కావాలని చెప్పేసి స్థానిక మంత్రి గారిని పొన్నం ప్రభాకర్ గారిని కూడా కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో స్థానిక సమస్యలపై అనేక మంది రాజకీయ నాయకులు నిరంతరం పనిచేయడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ప్రజలకు అండగా ఉండడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం రాజకీయ పార్టీలు కానీ అధికారం ఉన్న పార్టీ నాయకులందరూ కృషి చేసి ఈ ప్రాంత ప్రజలను ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా రానున్న రోజులలో మనంతా ఐక్యతతో ఉండి ఈ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నిజంగా ఇదొక సందర్భం. అనేక సందర్భాలు మనకు ఉన్నప్పటికీ కూడా ఇది ఒక ఆత్మ పరిశీలన చేసుకోవడానికి, ఒక ఇంట్రోస్పెక్షన్ చేసుకోవడానికి ఇది ఒక సందర్భంగా మనం భావించాలి. గత సంవత్సరం లోపల మనం చేసిన పనులను, ఆ పనుల లోపల మంచి చెడులను విశ్లేషిస్తూ మరి ఇంకా మంచి చేయడానికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం లోపల మనం ముందుకు పోవాలి. ముఖ్యంగా యువత కూడా మరి ఒక చైతన్యం పొందే దిశగా, అంటే మనం ఈ డ్రగ్స్ గంజాయి బారిన పడకుండా మీ నవ యవ్వనాన్ని సమాజానికి ఉపయోగపడే విధంగా ఉపయోగించుకోవాలని, అదేవిధంగా ఒక అధ్యయనం అనేక గ్రంథాల అధ్యయనం చేస్తూ సమాజంలో మీరందరూ కూడా అనేక ఉద్యమాలు నిర్మిస్తూ సమాజాన్ని ఒక చైతన్యమైన సమాజంగా మార్చాలని ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి మనం ఒకసారి విశ్వాన్ని కనుక మనం పరిశీలిస్తే విశ్వం దాదాపుగా పద్నాలుగు వందల డెబ్బై కోట్ల సంవత్సరాలై మనకు అది ఉద్భవించింది. మరి దానిలో మనిషి జీవన విధానం అనేది, మనిషి ఆయుష్ అనేది కేవలం అరవై నుంచి డెబ్బై సంవత్సరాలు మాత్రమే, అంటే లెక్కలేనిది. కాబట్టి మనం లెక్క వచ్చే విధంగా మనం జీవించాలనే కోరుకుంటూ, అదేవిధంగా మరి మనమందరం మరొకసారి సమాజ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మరియు కాన్స్టిట్యూషన్ ప్రజలకి స్ఫూర్తి అసోసియేషన్ పక్షాన happy new year two thousand twenty five.
నేను మంచిగా పట్టుకో మైక్, వెడల్పు పట్టుకో mic.
ఇప్పటికీ కొంత ప్రగతికి బాటలు పడుతున్నాయి. మనము అభివృద్ధి అంటే రోడ్లు, భవనాలు ఇటువంటివే కాకుండా మంచి సమాజం, మంచి వ్యక్తుల కలయిక, అటువంటి ప్రజానీకం హుస్నాబాద్లో ఉందని తెలియజేయడం కూడా బయట సమాజానికి అవసరం. దానికోసమే ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడం. ముఖ్యంగా ఈ సంవత్సరం నుంచలే మన మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి మనం గుర్తు చేయాల్సింది ఒకటే, మెడికల్ కాలేజీ. ఆనాడు ఒక బహిరంగ సభలో వారు హామీ ఇచ్చారు. అనేక కార్యక్రమాలు వారు తీసుకుంటున్నప్పటికీ కూడా మనం తాపకు వాళ్ళకు గుర్తు చేసుకుంటూ మెడికల్ కాలేజీ సాధన దిశగా ప్రతి ఒక్కరం కూడా సున్నితంగానే ఫస్ట్ ఒక సంవత్సరం ఆయనను చాలా గౌరవంగా చూసుకున్నాం. ఈ సంవత్సరం నుంచిలే అతి సున్నితంగా అడగడం, మూడో సంవత్సరంలోకి వచ్చినాక ఖచ్చితంగా అడగడం అనేది స్టార్ట్ చేద్దాము. ఎక్కడ కనిపించినా అన్న మెడికల్ కాలేజ్ అన్నారు మీరు ఆనాడు ప్రయత్నించండి అని చెప్పి మా తరఫున మేము కోరుతాం. మీరు కూడా వీలైనంత మటుకు ఎమ్మెల్యేకి ఫోన్ చేసినప్పుడు సార్ అన్నీ చేసిరు కానీ ఒక మెడికల్ కాలేజ్ మీరు చేస్తే బాగుంటుందని చెప్పడం. మెడికల్ కాలేజ్ అనేది ఇక్కడ ప్రజలకు రూరల్ ఏరియా కాబట్టి ప్రజలకు చాలా అవసరం ఉంటుంది. దాంతో మనకు అనేక సదుపాయాలు, సౌకర్యాలు ఏర్పడతాయి. అప్పుడు హుస్నాబాద్ నిజంగా చాలా అభివృద్ధి అయింది అని చెప్పి నేను భావిస్తా. మరొక్కసారి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ.